ఎమ్మెల్సీ రెడ్డి రోడ్డు ప్రమాదంలో గాయపడి నెల్లూరులోని అపోలో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి ఆరోగ్య పరిస్థితిపై హాస్పిటల్ సూపరింటెండెంట్ శ్రీరామ్ సతీష్ మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు కారు అద్దాలు గుచ్చుకోవడంతో తలభాగంలో గాయాలయ్యాయని అన్ని పరీక్షలు నిర్వహించామని తెలిపారు బ్రెయిన్ చెస్ట్ కి ఎలాంటి గాయాలు లేవని వెన్నునొప్పి ఎక్కువగా ఉందని చెప్పారు రెడ్డి ఆరోగ్యం నిలకడగానే ఉందని ఎలాంటి ప్రమాదం లేదన్నారు మరో రెండు వారాల పాటు విశ్రాంతి అవసరమని పేర్కొన్నారు నిన్న రాత్రి ఒక అన్ఫార్చునేట్గా మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారికి యాక్సిడెంట్ వాళ్ళ గన్మెన్స్తో వాళ్ళ సెక్రటరీస్తో వస్తుంటే యాక్సిడెంట్ జరిగింది అకార్డింగ్ టు పేషెంట్ పరంగా మనకి వచ్చిన హిస్టరీ ఏంది అంటే ముందర లారీని తప్పించబోయి డివైడర్ను గుర్తుకొని మూడు నాలుగు సార్లు కారు బోల్తా పడినట్టు అంటే వేగ్గా చెప్తున్నారు అంటే ఎగ్జాక్ట్గా ఎవరికీ సరిగ్గా గుర్తులేదు మా దగ్గరికి వచ్చినప్పుడు ఎమ్మెల్సీ గారు ఇనీషియల్ సర్వేలో అంటే స్కాల్ప్ భాగం తల భాగాము చాలా లాసిరేషన్ వచ్చి బ్లీడింగ్ యాక్టివ్గా అవుతూ ఉంది ఇమీడియెట్గా బ్లీడింగ్ అరెస్ట్ చేశాము బ్లీడింగ్ అరెస్ట్ చేసిన తర్వాత న్యూరో సర్జన్ ఆర్థోపెడిషియన్ జనరల్ సర్జన్ ప్లాస్టిక్ సర్జన్ అంతా రిహర్సస్ చేసి అంతా ఇమేజింగ్ చేసిన తర్వాత మేజర్ ఇంజురీస్ ఏమీ లేవు ప్రైమరీ సర్వేలో మేజర్ ఇంజురీస్ ఏమీ లేవు కాకపోతే ఇది రక్త ప్రసావం ఎక్కువ జరుగుతుంది కాబట్టి ఆపరేషన్ థియేటర్కి తీసుకొని ఈ లాసిరేషన్ మొత్తం అంతా చాలా పెద్ద లాసిరేషన్ ఉంది మొత్తం ఊండ్ ఎక్స్ప్లోర్ చేసినాక చాలా డస్టు గాజు పెంకులు మోస్ట్లీ ఆ ముందర విండ్షీల్డ్ బ్రేక్ అయిపోయి ఆ గాజు పెంకులంతా తల ఆ చేరుకున్నట్టుంది చేరుకున్నట్టుంది వాష్ ఇచ్చి డెబ్రేట్ చేసి సూచరింగ్ వేసాము మళ్ళీ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అంటే సిక్స్ అవర్స్ తర్వాత మళ్ళీ ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్తో మళ్ళీ సెకండరీ సర్వే చేశాము సర్జన్ చూసిన తర్వాత కంటిన్యూస్గా లో బ్యాక్ ఏక్ కంప్లైంట్ చేస్తున్నారు దాన్ని కూడా ఇంకా ఏమి సిటీ స్కాన్లో అయితే నార్మల్గానే ఉంది ఇంకా ఎంఆర్ఐ కూడా తీసి ఇంకా ఏమి ఇబ్బంది ఉండకూడదు అనేసి మనము ఇప్పుడు ఎంఆర్ఐ కూడా ప్లాన్ చేస్తున్నాము ఎంఆర్ఐ అయిపోయిన తర్వాత ఈవినింగ్ మనకి రిపోర్ట్ వచ్చినాక ప్రస్తుతానికి కండిషన్ స్టేబుల్గానే ఉంది బట్ కంప్లీట్గా రికవర్ అయ్యేదానికి మినిమమ్ టూ వీక్స్ అన్న పడుతుంది బట్ పేషెంట్ ఐసీఈలో ఉన్న తర్వాత ఎవ్రీ సిక్స్ అవర్స్ మనం రిహర్సెస్ చేసుకుంటూ దీన్ని చూసుకోవాలి రైట్ నౌ ఇప్పుడు ప్రస్తుతానికి చెన్నైకి ఏమి తరలింపు అంటే పేషెంట్ సైడ్ నుంచి రిక్వైర్మెంట్ మాకేం రాలేదు మాకు కూడా చెన్నైకి షిఫ్ట్ చేసే అంత అవసరం ఏమీ లేదు ఒకవేళ పేషెంట్ పార్టీకి అంటే వాళ్ళ సార్ వాళ్ళ అబ్బాయి వాళ్ళు ఏమన్నా చెన్నై అన్నా లేదు మా సర్జన్స్ కానీ మా డాక్టర్స్ కూడా చెన్నై అయితే బెటర్ అని ట్రీట్మెంట్ అన్నా కానీ మేము ఎప్పుడైనా షిఫ్ట్ చేస్తాము కాకపోతే ప్రస్తుతానికి మాత్రం సారు నిలకడగానే ఉన్నారు కాకపోతే సార్ కంప్లీట్ రెస్ట్ కావాలి ఎందుకంటే సివియర్ ఇంజురీస్ జరిగినాయి కాబట్టి పెయిన్ ఎక్కువ ఉంది ఇది ఉంది అండ్ అతను అతను అతనే యూరిన్ కూడా వాయిడ్ చేశారు కాకపోతే మినిమం టూ వీక్స్ అన్న రెస్ట్ కావాలి అంత కంప్లీట్ గా రికవర్ అయ్యేదానికి భలే మంచి చందన అన్ని రకాల భలే ఆఫర్స్ ఎంత కొంటే అంత ఫ్రీ వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్తాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున పొందండి తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక చర్ట్ తగ్గింపు పొందండి ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు రెయిన్ శారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే బ్లాజో శారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే బార్న్ బేబీ బాయ్స్ అండ్ గర్ల్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే స్టైక్ కట్ కుర్తి రెండు మూడు వందల రూపాయలకే జెన్స్ బ్రాండెడ్ రెడీమేడ్స్ బై బై గెట్ గెట్ ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్పై డైలీ డ్రా వీక్లీ డ్రా బంపర్ డ్రాలో విలువైన బహుమతులు చందన బ్రదర్స్ మరియు సిఎం మార్ట్ షాపింగ్ మాల్ ట్రంక్ రోడ్